హాయ్, హలో, నమస్తే, welcome to Mega nine T V. నేను మీ జనని. ఐకాన్ స్టార్ Allu Arjun ఇమేజ్ ఊహించినంత ఎత్తుకు ఎదిగింది. ఇంకా చెప్పాలంటే పుష్ప టూలో చెప్పినట్టుగా బన్నీ ఇప్పుడు నేషనల్ కాదు, ఇంటర్నేషనల్. అవును, ఇది అక్షరాల నిజం. ఎంతటి ఇమేజ్ వచ్చిన తర్వాత ఎవరైనా ఆ ఇమేజ్కు తగ్గట్టుగా భారీగా పాన్ ఇండియా రేంజ్లో ఉండే మాస్ సినిమాలు చేయాలి అనుకుంటారు. అయితే తన ఇమేజ్కు భిన్నంగా ఉండేలా లవ్ స్టోరీతో ఓ సినిమా చేయాలనుకుంటున్నారట ఐకాన్ స్టార్. ఇది పెద్ద సాహసమే అని చెప్పొచ్చు. మరి బన్నీ లవ్ స్టోరీ చేయడం ఇప్పుడు సాధ్యమేనా? ఇప్పుడు ఉన్న స్టార్స్ ప్రభాస్, మహేష్, చరణ్, ఎన్టీఆర్లో క్లాసిక్ లవ్ స్టోరీ చేసింది ఎవరంటే బన్నీనే. అవును, ఆర్య క్లాసిక్గా నిలిచిపోయింది. ఇప్పటికీ దేవదాసు, గీతాంజలి, ఆర్య సినిమాల గురించి మాట్లాడుకుంటారు. కారణం ఏంటంటే అవి లవ్ స్టోరీస్ కావడం. మాస్ సినిమాలను చూసి మర్చిపోతారు, కానీ లవ్ స్టోరీస్ చరిత్రలో నిలిచిపోతుంటాయి. అందుకనే ఎప్పటికీ నిలిచిపోయేలా ఆరు మెలోడీస్తో ఉండే లవ్ స్టోరీ చేద్దామని బన్నీ దేవితో చెప్పాడట. ఇప్పుడు ఈ వార్త ఫ్యాన్స్లోనూ ఇండస్ట్రీలోనూ హాట్ టాపిక్ అయింది. ఇప్పుడు బన్నీ ఇమేజ్ వేరు. పుష్ప, పుష్ప టూ సినిమాల తర్వాత బన్నీ నుంచి సినిమా అంటే భారీ మాస్ యాక్షన్ ఉండే సినిమాలను ఆశిస్తారు. తనకు ఉన్న ఇమేజ్కు తగ్గట్టుగా సినిమాలు చేస్తేనే ప్రేక్షకులు ఆదరిస్తారు, బాక్స్ ఆఫీస్ దగ్గర సక్సెస్ వస్తుంది. అలా కాకుండా తన టేస్ట్కు తగ్గట్టుగా సినిమాలు చేస్తే జనాలకు నచ్చకపోతే తిరస్కరించే ప్రమాదం ఉంది. తన ఇమేజ్ను పక్కన పెడితే డార్లింగ్ ప్రభాస్ లవ్ స్టోరీ రాధేశ్యామ్ చేస్తే ఆడియన్స్ తిరస్కరించారు. బాక్స్ ఆఫీస్ దగ్గర రాధేశ్యామ్ డిజాస్టర్ అయింది. అందుచేత బన్నీ లవ్ స్టోరీ చేయడం అంటే పెద్ద సాహసమే. మరి ఇది వార్తలకే పరిమితం అవుతుందో వాస్తవంలోకి వస్తుందో చూడాలి.